Welcome to APTODAY NEWS. అల్లూరి జిల్లా చింతపల్లి ప్రతిపక్ష పార్టీలు పరారయ్యేలా ఓటుతో బుద్ధి చెప్పాలి. తాజంగి, లమ్మసింగి ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే అభ్యర్థి మత్స్యరాస విశ్వేశ్వర రాజు, ఎంపీ అభ్యర్థి గుమ్మ తనూజారాణి, పాడేరు నియోజకవర్గ పరిశీలకులు శ్రీకాంత్ రాజు. పాడేరు నియోజకవర్గం చింతపల్లి మండల వైసీపీ జెండాతో వారపు సంతలో జన ప్రభంజనంతో కిటకిటలాడిన లంబసింగి, తాజంగి వారపు సంత భారీగా తరలి వచ్చి విజయవంతం చేసిన మూడు పంచాయతీ ప్రజలు. ఈ సందర్భంగా విశ్వేశ్వరరాజు మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల్లో జగనన్న మంచి చేశారు, ధైర్యంగా గడప వద్దకు వెళ్లి ఓటు అడిగే ధైర్యం ఒక వైసీపీకి సాధ్యమని అన్నారు. ఎన్నికలు దగ్గర పడుతుండగానే ప్రతిపక్ష పార్టీలకు ప్రజలు గుర్తుకు వస్తారు. పొత్తులలో జతకట్టి మాయ మాటలు చెప్పి మభ్య పెడతారు, ఎవరు నమ్మకండి. వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో నిత్యం ప్రజల మధ్యలో ఉండి సంక్షేమ పాలన అందించిన నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి. ప్రతి ఇంట్లో మహిళ అక్క చెల్లెమ్మలకు చిరునవ్వును అందించారు మన జగనన్న. రైతు కుటుంబంలో ఆదుకుంటూ అవ్వతాతలకు మేలు చేసి ఇంటి వద్దకే పెన్షన్ పొందే అవకాశం కల్పించారు మన జగనన్న. మర్చిపోకుండా మరో 4 రోజుల్లో ఎన్నికలు వస్తుంది, గుర్తుపెట్టుకుని మళ్లీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి పాడేరు హ్యాట్రిక్ విజయం సాధించుకొని మళ్లీ ముఖ్యమంత్రిగా జగనన్నకు చేసుకుని మంచి పరిపాలన సాధించుకుందామని అన్నారు.
ప్రత్యర్థి పార్టీల గుండెల్లో గుబులు పుట్టించేలా ఈ యొక్క ర్యాలీ సాగుతుంది. వేలాదిగా తరలిస్తున్న పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు చూసి ప్రత్యర్థులు గుండెలు గుబులుమంటుంది. ఏం చేయాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు. ఈ యొక్క ఊపు ఉత్సాహం ఈ నెల 13 జరిగే ఎన్నికల్లో ఇదే ఊపు ఉత్సాహం చూపించి మన అభ్యర్థి మత్స్యరాస విశ్వేశ్వర గారికి అత్యధిక మెజారిటీతో, 1,00,000 మెజారిటీతో గెలిపించాల్సిందిగా.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు లంబసింగి నుండి తాజంగి వరకు రోడ్ షో ఉంటుంది. ఈ కార్యక్రమానికి హాజరైన పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులందరికీ స్వాగతం.
జై జగన్! జై జగన్!